ప్రవళిక, ఏం చేస్తున్నావా? వాన వస్తా ఉంది మే. ఉమ్మ, ఏంది ఇన్ని చెట్లు మీ ఇంట్లోనా? ఊరి ఎంత పెద్ద వాన వచ్చేసింది చూడు. చెట్లు చూసి చాలా ఉన్నాయి కదా మీ ఇంట్లో చెట్లా.
ఏందత్త, వానలో వచ్చావా? వాన తగ్గిన తర్వాత రావచ్చు కదా, తడుస్తా వచ్చావు.
సగం దూరంకి వచ్చేలా వాన వచ్చేసింది మే. అందుకే వానలో తడుచుకుంటూ వచ్చేసా, గొడుగు కూడా మర్చిపోయి వచ్చేసా. ఏందత్త చెట్లు బాగానే వేసి పెట్టేస్తాను ఇంట్లో, బాగానే ఉన్నాయి పెద్ద చెట్లు కదా మేము అంతా ముద్ద.
నాకు చెట్లు అంటే ఇష్టం అమ్మ, అందుకే మా ఇంటి నిండా చెట్లు వేసుకున్నాను నేను.
అవునా? మీ భలే ఉన్నాయి ప్రవళిక మీ ఇంట్లో చెట్లు. అంతా ముద్ద మందారం ఎక్కువ వేస్తున్నాం, ముద్ద మందారం చెట్లు ఎక్కువ ఉన్నాయి మే. మీ నాకు కూడా ఇస్తా ప్రవళిక చెట్టు ఒకటే?
ఆ, ఇస్తా.
చాలా భలే ఉంది మే ముద్ద మందారం మే. ఈ వాన ఏమో ఆగేటట్లేదు, నాకేమో ఆకలి వేస్తుంది. ఏం కూర మే ప్రవళిక మీ ఇంట్లో?
ఏమో పోయి తడిసిపోయింది, వానేమో వస్తుంది. మా అమ్మ అన్నం వండకుండా పనికి వెళ్ళిపోయింది, నేను ఎట చేయాలా? నువ్వేమో అన్నం అడుగుతున్నావు, మా ఇంటికేమో ఫస్ట్ టైం వచ్చావు, ఎట చేయాలి ఇప్పుడు నేను అన్నం?
ఎట్ చేయాలి అనేది ఏంది, అన్నం వండలేదు అని చెప్తావు కదా. సరే, నాలుగు చెట్లు అయితే మా ఇంటికాడికన్నా ఎత్తుకెళ్ళి వేసుకుంటా.
ఉండవమ్మా నువ్వు, వాన వస్తుంది, వాన తగ్గిన తర్వాత పోదులే, నేను తెప్పిస్తాలే అన్నం.
ఎట తెప్పిస్తావమ్మా అన్నం నువ్వు? పైనుంచి కానీ ఊడిపడద్దా ఏంది?
అత్త, నీకు ఇంకా తెలియలేదా? ఫోన్ లో ఆర్డర్ చేస్తే మా ఇంటికి వస్తుంది. చికెన్ బిర్యానీ కావాలా, మటన్ బిర్యానీ కావాలా కోరుకో.
ఏందా, నువ్వు ఆర్డర్ చేయగానే ఇంటికి వచ్చేస్తుందా? ఇదేమన్నా హైదరాబాద్ అనుకుంటున్నావా లేదా ఏమనుకుంటున్నావా? ఇది పల్లెటూరు అమ్మా, మర్చిపోయేవేంది నువ్వా?
ఎందుకు, 5 నిమిషాలు తెప్పిస్తా చూడు.
ఏంది 5 నిమిషాలు తెప్పిస్తా? ఇంతలో వాన పడుతుంది, 5 నిమిషాలు ఎట తెప్పిస్తావు నువ్వా?
నీకెందుకు, 5 నిమిషాలు తెప్పిస్తా చూడు. హలో, టీటీ కొండయ్య రెస్టారెంటా?
ఆ? టీటీ కొండయ్య? అదేం రెస్టారెంట్ మే?
చెప్పత్తా, నీకు చికెన్ బిర్యానీ కావాలా, మటన్ బిర్యానీ కావాలా?
ఆ? నిజంగానే వస్తుందా? నాకు చికెన్ బిర్యానీ వద్దు, మటన్ బిర్యానీ వద్దు, ఫ్రైడ్ రైస్ చాలు. వస్తుందా నిజంగా డూపా?
హలో, రెండు chicken fried rice address చెప్తా రాసుకో. ఆంధ్రప్రదేశ్, నెల్లూరు జిల్లా, కరవదురు వెతుక్కుంటా వచ్చాయి.
ఆ? అదేం అడ్రస్ అమ్మా? ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా అని చెప్పి వెతుక్కుంటూ వచ్చేస్తారు నెల్లూరు జిల్లాలో మీ అడ్రస్ ని.
అవన్నీ నీకెందుకు, 2 నిమిషాలు తెప్పించేస్తున్నా కదా. నువ్వు చూస్తా ఉండు, వాళ్ళు మా ఇల్లు ఎత్తుక్కొని వచ్చేస్తారు చికెన్ ఫ్రైడ్ రైస్ ఎత్తుకొని.
ఆ?
ఏంది ఇంకా రాలేదు? 2 నిమిషాలు అయిపోయింది.
ఎవరమ్మా చికెన్ ఫ్రైడ్ రైస్ ఆర్డర్ చేసిందా?
ఆ, నేనేనయ్యా.
ఎవరమ్మా?
ఏందయ్యా ఎంతసేపు వచ్చావు? గంట పట్టింది.
ఎట్టమ్మా అడ్రస్ చెప్పే? సగం సగం అడ్రస్ చెప్తే గంట పడదా? పట్టుకో, పట్టుకో, లేట్ అయిపోయింది ఇప్పటికే.
ఏమే బయట గొడవ?
చికెన్ ఫ్రైడ్ రైస్ తెచ్చింది కాక ఎక్కువ మాట్లాడుతున్నాడు. మనం పదంపా.
అయిపోయింది రా.
ఏం తెచ్చాడు? తేకపోవాలా? మళ్ళీ చేస్తా.
ఏం రెండు పొట్లాలు తెచ్చాడు మే.
కాలు పాపం.
మే ప్రవళిక, నువ్వు అన్నట్టు నిజంగా ఇంటికి వచ్చేసింది మే బిర్యానీయా? అవును ప్రవళిక, నువ్వు చెప్పినట్టు నిజంగానే ఇంటికి వచ్చేసింది మే చికెన్ ఫ్రైడ్ రైసా. అబ్బా, కాలిపోతుంది.
మీ ప్రవళిక భలే ఉంది ప్రవళిక. అబ్బా ప్రవళిక భలే ఉంది ప్రవళిక. ఫస్ట్ టైం ఇంటికి వచ్చానని chicken fried rice తెప్పించావు నా కోసం నువ్వు. భలే ఉంది, బాగుందా బిర్యానీయా?
ఏమనుకుంటున్నావు ప్రవళిక అంటే మేము రోజు ఎట్లాగే తెప్పించుకొని తింటాము.
అవునే మ్యామ్, నువ్వు ఒక ఫోన్ కొట్టే మీ ఇంటికి నేరుగా వచ్చేసిన బిర్యానీ chicken fried rice చూడు భలే ఉంది మ్యా chicken fried rice. దీంట్లో ఏమేమి ఉన్నాయి చూద్దాం. సార్వా ఉన్నట్టుంది, ఎక్కువ సార్వా, మజ్జిగ, రెండు మజ్జిగ ప్యాకెట్లు కట్టారు మీరు.
సరే.
ఇది వచ్చి ఎర్రగడ్డలు, నిమ్మకాయ కూడా ఇచ్చారా?
నిమ్మకాయ ఎక్కువ.
బాగుంటుంది నిమ్మకాయ. ఎర్రగడ్డ వేసుకో నువ్వా? మజ్జిగ వేసుకోవా? వేసుకో మజ్జిగ. మజ్జిగ వేసుకుని నాకు టేస్ట్ బాగుంటుందా?
తెప్పించిందని నాకు తెలియదా అండి.
వేసుకొస్తే అబ్బా భలే ఉంది ప్రవళిక, టేస్ట్ మటుకు అదిరిపోయింది.
మేము రోజు ఆర్డర్ తెచ్చుకుంటున్నాం ఏమనుకుంటున్నావా?
పర్వాలే బాగుంది. ముక్కలు కూడా పెద్ద వేసారు మా. కరివేపాకు పచ్చిమిరపకాయ కూడా వేసుకున్నారు. ప్రవళిక నాది అయిపోయింది ప్రవళిక, తిను నువ్వు కూడా కబ్బాలా. వాన వస్తాను బయట, చెట్లు భలే వస్తుంది మీ ఇంటికాడ. వానకి ఇంకా ఎక్కువ వస్తుంది బాగా. నాకు కూడా ఒక మొక్క ఇంటికాడ వేసుకుంటా. బాగున్నాయి చెట్లు. కరివేపాకు ఎక్కువ పడినట్టుంది.
పచ్చిమిరపకాయ. సరే ప్రవళిక, ఫస్ట్ టైం ఇంటికి వచ్చినానని chicken fried rice పెట్టించావు, చాలా బాగుంది మే. సరే అయితే ఇంక పోయిస్తున్నా, మళ్ళీ వస్తాను ఇంకో రోజు చూసుకొని.
ఈసారి రా బిర్యానీ.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా వీడియో ఎలా ఉందో. ఈ రోజు అయితే వాన అయితే వస్తుంది ఫ్రెండ్స్. నేను ప్రవళిక వాళ్ళ ఇంటికి వచ్చాను. ఈ ప్రవళిక వాళ్ళ ఇంటికి వచ్చాను కాబట్టి నాకు chicken fried rice order చేసింది. ఇంటికి వచ్చింది, ఇంటికి వచ్చి నాకు పెట్టింది అలా chicken fried rice, చాలా బాగుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, బయట వాన వస్తుంది, బయట వాన వస్తుంది చూడండి. ప్రవళిక వాళ్ళ ఇంట్లో చెట్లు చూడు ఎలా వేసిందో, మునగ చెట్టు, మందార చెట్లు అయితే ఎక్కువగా ఉన్నాయి. ఆ పక్క వచ్చి తేగలు వేసుకోండి ఫ్రెండ్స్, రేపు పండక్కంట, పండక్కి ముందుగానే రెడీ చేసేసుకోండి తేగలు. చెట్లు మటుకు చాలా బాగున్నాయి, బాగా వేసేసింది. మామిడి చెట్టు కూడా వేసేసింది, జామ చెట్టు కూడా వేసేసింది. ఫ్రెండ్స్, మాకు ఈ వానకి మాకు chicken fried rice తెచ్చుకోవాలనిపించింది ఫ్రెండ్స్. అందుకని chicken fried rice order చేసింది ప్రవళిక. చాలా వేడిగా అప్పుడే పొయ్యి మీద నుంచి తీసి పెట్టి వేసుకున్నట్టుంది, వేడి వేడిగా చాలా బాగుంది ఫ్రెండ్స్. అందరు ట్రై చేయండి, వానాకాలం కాబట్టి ఇప్పుడు వేడిగా తెచ్చుకొని తినండి, చాలా బాగుంది chicken fried rice. Okay friends, చూడండి ఇప్పుడైతే నేను ప్రవళిక ఇంటికి నుంచి 2 చెట్లు అయితే ఎత్తుకెళ్తాను మా ఇంటికాడ వేసుకునేదానికి. ముద్ద మందారం చాలా బాగుంది, ఎత్తుకెళ్తాను ఫ్రెండ్స్. బాగా వాలిపి ఎరిగిపోయి ఉన్నాయి వానకి, ఎత్తుకెళ్తున్నాను ఇప్పుడు. భలే ఉన్నాయి ప్రవళిక మీ ఇంట్లో చెట్లు. అడుగో ఈ కొమ్మిర్చి ఈమె వాలిపోయింది, ఇది
నీళ్ళు పడుతున్నాయి.
నీళ్ళు పడుతున్నాయి వానకి. ఓరి నాయనా, చాలా గట్టిగా ఉంది. సరిపోద్దిలే. ఇదిగో ఇది పింక్ కలర్, ఇది ఇందాక ఇరిచి ఆడేసి పెట్టా.
వైట్ది.
పింక్ కలర్ ఇది కదా, ఇది వైటా?
ఇది వైట్.
ఇంకా ఏమున్నాయి మీ ఇంటికాడ చెట్లా?
మా ఇంటికాడ చాలా ఉన్నాయి. ఇప్పుడు నేను నీళ్ళే తర్వాత ఇస్తాను.
సరే అయితే తర్వాత వస్తాం, తీసుకోపోతలేదు. ప్రస్తుతానికి ఎత్తుకోపోయి వానాకాలం కాబట్టి వేసేస్తా పోయి. వచ్చేవా? వచ్చేస్తా.
వచ్చేస్తా.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంత తాపేస్తున్నాను. వాన అయితే వస్తా ఉంది. వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియో కానీ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు, లైక్ ఇచ్చుకోండి, లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, పైన అయితే వాన పడతా ఉంది, ముందైతే ఇంట్లోకి వెళ్ళిపోతున్నాము,
బాయ్.
పరిగెత్తండి పరిగెత్తండి లోపలికి ఇంకా.
పరిగిస్తాం. వస్తుంది.